మొన్న విజయ్ దేవరకొండ ఏదో సినిమా ఫంక్షన్లో గిరిజనుల గురించి మాట్లాడుతూ వాళ్ళు బందిపోట్లతో సమానమని ఏదో మాట్లాడారని ఇవాళ ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. ఓసీలకు కూడా అలాంటి కేసులు ఉంటే బాగుండండి. ఓసీల జోలికి వచ్చి ఎవడన్నా మాట్లాడినా, ఓసీ ఆడవాళ్ళని పూలు పెట్టుకున్నందుకు బజారు వాళ్ళన్నా, లేకపోతే ఈ రాజధాని మహిళలు ఇంకోటన్నా, లేకపోతే ఓసీ మహిళలను కానీ ఓసీ వాళ్ళని కానీ ఎవరన్నా ఏమన్నా అంటే కూడా సపరేట్ చట్టాలు తేవచ్చు కదా. ఎంతమంది ఉన్నారు యూట్యూబ్ నిండా, పోరాడండి. ఓసీలకు కూడా సపరేట్ చట్టాలు కావాలి. మమ్మల్ని అన్నా మేము ఎందుకు పడి ఉండాలి? మాకు కూడా సపరేటుగా కేసులు పెట్టే అవకాశం ఇవ్వండి, మా కేసులు కూడా తీసుకోండి. ఓసీలు అంటే అంత చిన్న చూపు ఏంటి అని అడగండి నిలదీసి. ఇంతమంది ఉన్నారు కదా, మీ వెనకాల నేను ఉంటాను, లేకపోతే నా వెనకాల మీరు ఉండండి, నేను అడుగుతాను మనకి సపరేట్ చట్టాలు కావాలని. ఏమంటారు మీ అందరూ? జోక్ అయితే కాదు.